ఓ మహాగణపతే నమః. ప్రేక్షకులకు నూతన సంవత్సర ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025 జనవరి మాసంలో Kanya rasi వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మొదటిగా ఈ Kanya rasi వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి మనం గమనించినట్టయితే వీరికి కుజుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు మనకు జనవరి 20 వరకు. ఆ తర్వాత కుజుడు దశమ స్థానంలో సంచరిస్తాడు. కుజుడు వక్ర గతిలో ఉన్నాడు. ఇక శుక్రుడు వచ్చేసి 6వ స్థానంలోను, బుధుడు వచ్చేసి 4వ స్థానంలోను జనవరి 24 వరకు సంచారము. ఆ తర్వాత 5వ స్థానంలో బుధుని యొక్క సంచారం. ఇక రవి సంచారాన్ని కనుక మనం గమనించినట్టయితే రవి 4వ స్థానంలో జనవరి 14 వరకు సంచారం, తర్వాత 5వ స్థానంలో జనవరి తర్వాత సంచారం చివరి 2 వారాలు. ఇక గురువు యొక్క సంచారం కనుక చూసినట్టయితే నవమ స్థానంలో గురువు యొక్క సంచారము, తర్వాత శని 6వ స్థానం, రాహు 7వ స్థానం, అదేవిధంగా కేతు 1వ స్థానం. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి, Kanya rasi వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనం ఫలితాలు కనుక చూసినట్టయితే ముఖ్యంగా ముందుగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయి ఒకసారి గమనించినట్టయితే వీరికి కుజుని వల్ల జనవరి 20 వరకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతున్నాయి. అదేవిధంగా బుధుని వల్ల కూడా జనవరి 24 వరకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతున్నాయి. అంటే మొదటి 3 వారాలు మీకు కుజుని వల్ల అదేవిధంగా బుధుని వల్ల మంచి ఫలితాలు కలుగుతున్నాయని చెప్పవచ్చు. ఇక గురుడు కూడా నవమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి గురుని వల్ల కూడా మనకి చాలా చక్కటి ఫలితాలు అనేవి ఈ రాశి వారికి ఈ మాసంలో కలుగుతాయి. ఇక ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది, ధనలాభం అనేది కలుగుతుంది, అదేవిధంగా కార్యసిద్ధి అనేది ఉంటుంది. పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి విషయాలు కనుక ఉన్నట్టయితే పోటీకి సంబంధించిన ఏ విషయమైనా కూడా ఆ విషయాల్లో మీకు అత్యధికంగా అభివృద్ధి అనేది ఉంటుంది, మీకు పాజిటివ్గా ఉంటుంది. ప్రాపర్టీ విషయాల్లో కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి మీకు కలుగుతున్నాయి. కుజుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. మొదటి 2 వారాలు 3 వారాలు దాదాపు మొదటి 3 వారాల వరకు మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ప్రాపర్టీస్ కొనుగోలు విషయంలో కూడా మీకు అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. లేదా వాహనము, భూమి, స్థలము లాంటి విషయాల్లో కూడా మీకు చక్కటి ఫలితాలు అనేవి మనకి Kanya rasi వారికి ఈ మాసంలో చూడవచ్చు. కోర్టుకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా మీకు చాలా అనుకూలత అనేది ఈ మాసంలో మనకి Kanya rasi వారికి కనిపిస్తుంది. ఇక మీ యొక్క సహోదరుల వల్ల కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు అనేవి ఈ మాసంలో మనకు కనిపిస్తున్నాయి. ఆనందము, సంతోషము, ధనలాభం కూడా మీకు మీ యొక్క సహోదరుల వల్ల కూడా కలిగేటటువంటి అవకాశాలు అధికంగా గోచరిస్తున్నాయి. ఇక బుధుని వల్ల కూడా మంచి ఆలోచనలు అనేవి వస్తాయి. మొదటి 3 వారాలు నా వరకు మంచి ఆలోచనలు చక్కగా పాజిటివ్గా ఉన్నాయి. మానసిక సంతోషం అనేది మనకి Kanya rasi వారికి కనిపిస్తుంది. బంధువులు కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. వ్యాపారం అనేది కూడా చాలా చక్కగా ఉంది. ఏదైతే కొనడము, అమ్మడం విషయాల్లో మంచి మెరుగుదల అనేది మనకు ఈ మాసంలో కనిపిస్తుంది. తల్లి తండ్రి యొక్క ఆరోగ్యం అనేది కాస్త ఇబ్బంది ఉండేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కానీ అది అంతగా మీకు ప్రాబ్లం అనేది ఉండదు. చాలా చిన్న విషయాలతో అది సరిపోతుంది. ఇక దాంపత్య సంతోషం అనేది బాగుంటుంది. ప్రయాణాలు కూడా మీకు ఈ మాసంలో లాభిస్తాయి. ముఖ్యంగా లక్ అనేది అధికంగా కలిసి వస్తుంది. అభివృద్ధి అనేది ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క తండ్రి గారితో ప్రేమగా ఉంటారు. ఒకవేళ ఏదైనా భేదాభిప్రాయాలు ఉన్నా కూడా ఆ భేదాభిప్రాయాలు కూడా ఈ మాసంలో తొలగిపోతాయి. ఓవరాల్గా చూసినట్టయితే చాలా చక్కటి ఫలితాలే అధికంగా మనకు Kanya rasi వారికి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలు కానీ, లేదా ఏదైనా రచయితలు కానీ, ఏదైనా ఇంకా మనం చూసినట్టయితే ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో, వృత్తి విషయాల్లో మీకు అనుకూలత అధికంగా ఉండడము లాంటి అనుకూలమైనటువంటి ఫలితాలే అధికంగా మనకి గోచరిస్తున్నాయి. ఇవి స్థూలంగా చూసినట్టయితే మనకి Kanya rasi వారికి ఉన్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంటే ఏ విషయంలో మీరు జాగ్రత్త పడితే మీకు అనుకూలత పెరుగుతుందో అలాంటి విషయాలు కనుక ఒకసారి మనం చూసినట్టయితే, ముఖ్యంగా మీకు సంబంధించినటువంటి ఏదైనా శత్రువులు కాస్త అధికమయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి చివరి వారంలో. కాబట్టి సంయమనం పాటించండి. ఓపికగా ఉండడం వల్ల మీకు మంచి ఫలితాలను కలుగుతాయి. ముఖ్యంగా అనారోగ్యం కూడా కనిపిస్తుంది. తీసుకునేటటువంటి డైట్ విషయంలో జాగ్రత్త పడడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. మానసికంగా కాస్త ఇబ్బంది కలిగేటటువంటి అవకాశాలు మనకు రవి వల్ల కనిపిస్తున్నాయి. కాబట్టి యోగా ధ్యానము చేయడం వల్ల మంచి ఫలితాలు అనేవి ఈ మాసంలో మీరు పొందగలుగుతారు. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. ఇక చూసినట్టయితే దాంపత్య జీవితంలో అంటే భార్యాభర్తలకు కూడా కాస్త మనస్పర్ధలు ఉండేటటువంటి అవకాశాలు ముఖ్యంగా మనకి 2 వారాల్లో, మొదటి 2 వారాల్లో కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. బంధువులతో స్నేహితులతో విరోధం అనేది కూడా కనిపిస్తుంది. కాబట్టి కాస్త సంయమనం పాటించండి, ఓపికగా ఉండండి. మీరు అనుకున్నటువంటి మీ యొక్క వాక్కులో కాస్త జాగ్రత్త పడండి. మాట్లాడుతున్నటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహించండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి ఈ మాసంలో మనకు Kanya rasi వారికి కలుగుతాయి. అయితే కాస్త చెడు కలలు, బ్యాడ్ డ్రీమ్స్ వచ్చేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సంతానంతో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి, సంతానంతో కాస్త వ్యతిరేకంగా అంటే సంతానం యొక్క ఆరోగ్యము లేదా సంతానం మీకు వినకపోవడం, మీ మాట వినకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండి ఓపిక వహించినట్టయితే ఆ ఫలితాలు కూడా మీకు అంతగా అనుభవంలోకి రావు. ఇక చూసినట్టయితే మీకు రవి ముఖ్యంగా చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ సంచారం మొదటి 3 వారాల వరకు ఈ సంచారం మీకు ఏదైనా రినోవేట్, మీ యొక్క ఇంటిని రినోవేట్ చేసుకోవడానికి మీకు మంచి సంచారంగా చెప్పవచ్చు. అంటే మీకు నచ్చినట్టుగా ఏదైనా మార్పులు చేర్పులు కనుక చేసుకోవాలనుకుంటే ఈ మాసంలో అది చేర్చుకోవడానికి తగినటువంటి సమయంగా చూసుకోవచ్చు. ఇంటిని చక్కగా అలంకరించుకోవడం వల్ల మంచి ఫలితాలు, పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోకి వస్తుంది. మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. మంచి పెయింటింగ్స్ పెట్టుకోవడము, చక్కగా అలంకరించుకోవడం అనేది ఈ మాసంలో మీకు మంచి సంతోషాన్ని అనేది కలుగజేస్తుంది. ఇక చూసినట్టయితే Ravi పంచమ స్థానంలో కూడా సంచారం చేస్తున్నాడు. మీరు ఏదైతే పని ఇంతవరకు చాలా పని రాక్షసులుగా పని చేయడం అనేది మీకు ఇంతవరకు జరుగుతుంది. కాబట్టి కాస్త డెలిగేట్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కాస్త డెలిగేట్ చేయండి, తద్వారా మంచి ఫలితాలు అనేవి పొందగలుగుతారు. ముఖ్యంగా కాస్త రిలాక్సేషన్ అనేది మీకు అవసరం. కాబట్టి మీకు నచ్చినటువంటి పుస్తక పఠనము, లేదా నచ్చినటువంటి మ్యూజిక్ వినడము, లేదా స్నేహితులతో గడపడము, ఇంకా లేదా కుటుంబంతో గడిపేటటువంటి ప్లాన్ చేసుకోండి. తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. ఓవరాల్గా చూసినట్టయితే Kanya rasi వారికి కుజుని వల్ల 20వ తేదీ వరకు, అంటే దాదాపు 3 వారాల వరకు, తర్వాత బుధుని వల్ల కూడా 24వ తేదీ వరకు, దాదాపు చివరి వరకు కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు బుధ తర్వాత కుజుని వల్ల కలుగుతున్నాయి. కాబట్టి ఓవరాల్గా చూసినట్టయితే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ఇక మీకు పరిహారాలు కనుక ఒకసారి గమనించినట్టయితే మనకు శుక్రుని వల్ల, అదేవిధంగా రవి వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు అవి తొలగిపోవడానికి ముఖ్యంగా శ్రీ మహాలక్ష్మిని పూజించండి. అదేవిధంగా విష్ణు సహస్రనామము వినండి లేదా పఠించండి, తద్వారా మంచి ఫలితాలు పొందగలుగుతారు. అదేవిధంగా ఆదిత్య హృదయం స్తోత్రం కూడా పఠించడం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. యోగా, ధ్యానము, సూర్య నమస్కారాల వల్ల కూడా ఏదైతే మనం ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుకుంటున్నామో ఈ Kanya rasi వారికి ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి పెరుగుతాయి. ఇక ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి ఈ Kanya rasi వారికి ఈ మాసంలో జనవరి మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మనం గమనించవలసింది ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో కనుక చక్కటి ఫలితాలు కనుక, చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే ఇవి కూడా మనకి ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా అంతగా అనుభవంలోకి రావు అని గమనించండి. ఓ మహాగణపతే నమః. ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే మనం మకర సంక్రాంతి గురించి కనుక మాట్లాడుకున్నట్టయితే ఈ మకర సంక్రాంతి పండుగకు మరొక పేరు ఉత్తరాయణం అని కూడా అంటారు. అంటే ముఖ్యంగా ఎప్పుడైతే మనకు రవి ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి సంచారం చేస్తాడో అప్పుడు మనము ఈ సంక్రాంతి పండుగను జరుపుకుంటాము. దీన్ని సంక్రమణము అంటే సంక్రాంతి అంటే సంక్రమణము కాంతి అంటే ఏదైతే రవి కాంతి రూపంలో మకర రాశిలోకి ప్రవేశిస్తాడో మనము సంక్రమణం జరుగుతుందో దానిని సంక్రాంతి పండుగగా జరుపుకుంటాము. ఇది ఒక చాలా స్పెషల్ పండుగగా కూడా మనము ఈ సంక్రాంతి పండుగను చూస్తాము. అయితే ఈ సంక్రాంతి అంటే ఉత్తరాయణము అని కూడా అంటారు. ఉత్తరాయణం అంటే రవికి మనకు ముఖ్యంగా సూర్యునికి రెండు రకాల దిశల ప్రయాణం ఉంటుంది. ఒకటి దక్షిణాయనం, ఒకటి ఉత్తరాయణం. ఇది ఉత్తరాయణం ప్రారంభం కాబట్టి దీన్ని ఉత్తరాయణము అని కూడా అంటారు. ముఖ్యంగా న్యాచురల్గా జనవరి 14, 15లో ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అదేవిధంగా జూలై 16, 17కు దక్షిణాయనం అనేది ప్రారంభమవుతుంది. ఇది నార్మల్గా మనకు ప్రతి సంవత్సరం జరిగేటటువంటి విషయం. అయితే ఈ ఉత్తరాయణమునకు ముఖ్యమైనటువంటి విశిష్టత ఏంటో కనుక మనం చూసినట్టయితే మనకు కురుక్షేత్ర యుద్ధము మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. కురుక్షేత్రంలో కూడా భీష్మ పితామహుని యొక్క మరణము, ఆయన తన ఎప్పుడు మరణించాలో నిర్ణయం చేసుకునేటటువంటి వరము ఆయనకు ఉంది. కాబట్టి మన పురాణాలు ఏం చెప్తాయంటే ఈ భీష్మ పితామహుడు ఉత్తరాయణం ప్రారంభమైనప్పుడు తను తన తుది శ్వాస విడిచాడు అని చెప్తాయి అన్నమాట. అంటే ఉత్తరాయణకు ఉన్నటువంటి విశిష్టతను మనకు పురాణాలు కూడా చెప్తున్నాయి. అయితే ఈ సంక్రాంతి రోజు మనము ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి పనులు చేయాలి, తద్వారా మనకున్నటువంటి పుణ్యము పెరుగుతుంది, పాపాలు తగ్గుతాయి, తద్వారా మనకు అనుకూలత అధికంగా పెరుగుతుందో చూద్దాం. అయితే మకర సంక్రాంతి మనకి 9:03 ఉదయం 9:03 ఉంటుంది. ఇక ఈ సంక్రాంతి పుణ్యకాలం వచ్చేసి మనకి రెండు రకాల కాలాలు ఉంటాయి. ఒకటి పుణ్యకాలము, మహాపుణ్యకాలం. ఈ సంక్రాంతి పండుగ రోజు ముఖ్యంగా 9:03 నుంచి 5:46 వరకు ఈ సంక్రాంతి పుణ్యకాలం అని ఉంటుంది. ఇక మహాపుణ్యకాలం వచ్చేసి మనకు 9:03 నుండి 10:48 వరకు ఈ మహాపుణ్యకాలం అనేది మనకు ఉంటుంది. అయితే ఈ సంక్రాంతి రోజు ముఖ్యంగా ఎలాంటి పనులు చేయాలి అనేది కనుక మనం ఒకసారి గమనించినట్టయితే గంగా నదిలో స్నానం చేయడం అనేది చెప్పదగినటువంటి సూచన. అంటే గంగా నదిలో స్నానం చేయడం లేదా తీర్థయాత్ర స్థానాలలో స్నానం చేయడం వల్ల మనకు చక్కని విశిష్టమైనటువంటి పుణ్యము ఈ సంక్రాంతి రోజు జరుగుతుంది. ఒకవేళ మనకు గంగా నదిలో స్నానం చేసేటటువంటి అవకాశము లేదు అనుకుందాము, అలాంటప్పుడు కనీసం మనం స్నానం చేస్తున్నటువంటి నీళ్ళలో గంగా జలాన్ని కలుపుకొని అది శిరస్సు పైనుంచి స్నానం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి మనకు కలుగుతాయి. అయితే అభ్యంగ స్నానం చేయడం అనేది ఈరోజు చెప్పదగినటువంటి సూచన. ఇక చూసినట్టయితే మనకి నువ్వులు ప్లస్ బెల్లము అంటే ఈ యొక్క పలహారము అందరికీ పంచడం ద్వారా మంచి ఫలితాలను పొందుతాయి. ఎందువల్లంటే ఇప్పుడు మనకు రవి శని యొక్క మకర రాశిలోకి సంచారం చేస్తున్నాడు. అంటే ఆత్మబలం కలిగినటువంటి శని కర్మకారకుడైన ఆత్మబలం కలిగినటువంటి రవి కర్మకారకుడైనటువంటి శని రాశిలో ప్రవేశం చేస్తున్నాడు. శనికి నువ్వులు మనం ఎక్కువగా చూస్తాం కాబట్టి ఈ బెల్లము నువ్వులు కలిపి మనం పలహారం చేసుకొని అందరికీ పంచడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇది ఒక పరిహారంగా కూడా మనం చూడవచ్చు. అయితే ముఖ్యంగా మనము ఈ సంక్రాంతి రోజు సూర్యుని యొక్క కిరణాలు చాలా మన శరీరానికి, అదేవిధంగా మన మనస్సుకు, ఆత్మకు చైతన్యాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఇది ఉత్తరాయణంలోకి ప్రవేశించే రోజు కాబట్టి ఆత్మకు చైతన్యాన్ని కలిగిస్తాయి. అందువల్లనే మన పూర్వీకులు మనకు సంక్రాంతి రోజు పతంగులు ఎగురవేసేటటువంటి క్రీడను చెప్పారు. అంటే అందరూ ఏం చేస్తారు, ఉదయమే పతంగులు ఎగురవేయడం అనేది చేస్తూ ఉంటారు. అంటే పతంగులు ఎగురవేయడానికి ముఖ్య వెనకాల ఉన్నటువంటి కారణం ఏంటంటే అందరూ పైకి చూసి ఎగరవేస్తూ ఉంటారు పతంగులు. కాబట్టి సూర్యుడిని చూడడము, ఆ కళ్ళతో ఉదయాన్నే సూర్యుని చూడడం వల్ల సూర్యుని కిరణాలు మన బాడీకి, మనస్సుకు కలగడం వల్ల అత్యుత్తమైనటువంటి మనకి ఉత్తేజాన్ని కలిగిస్తాయి. కాబట్టి అది వెనకాల ఉన్నటువంటి మనము ఒక రహస్యంగా చెప్పవచ్చు. తద్వారా మంచి ఫలితాలు అనేవి మనకి కలుగుతాయి. అంటే సూర్యుని వల్ల కలిగేటటువంటి మంచి ఫలితాలు అనేవి ఇంకా రెట్టింపు అనేది మనకు జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకించడం కూడా ఈరోజు మనకు ఒక మంచి పరిహారంగా చెప్పవచ్చు. ఇక ఆదిత్య హృదయం పఠించవచ్చు, లేదా సింపుల్గా ఓం సూర్యాయ నమః అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు పఠించినా కూడా మనకు చక్కటి ఫలితాలు అనేవి ఈ సంక్రాంతి రోజు కలుగుతాయి. ఇక మనము 12 రాశుల వారు ఈ సంక్రాంతి రోజు ఎలాంటి పరిహారాలు చేస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయో ఒకసారి కనుక మనము చూసినట్టయితే మేషరాశి వారు ముఖ్యంగా ఎర్రని వస్త్రాలు దానం చేయండి, నెయ్యిని దానం చేయండి, అదేవిధంగా బెల్లాన్ని కూడా దానం చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా మన శాస్త్రాల్లో చెప్పింది ఏంటంటే దానం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి అది ఒక గొప్ప పరిహారంగా మనం చూడవచ్చు. ఏదైతే దానం చేస్తామో అంతకు రెట్టింపుగా మనకు మళ్ళీ తిరిగి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మేషరాశి వారు ఈ దానం చేసినట్టయితే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక వృషభ రాశి వారి యొక్క పరిహారాలు కనుక చూసినట్టయితే సంక్రాంతి రోజు తెల్లటి వస్త్రాలు దానం చేయండి. అదేవిధంగా పెరుగును లేదా చందనాన్ని కూడా ఈ వృషభ రాశి వారు దానం చేయవచ్చు. ఇక మిథున రాశి వారి కనుక చూసినట్టయితే మిథున రాశి వారు పచ్చని వస్త్రాలు దానం చేయండి, లేదా గోమాతకు గడ్డిని తినిపించడం వల్ల మనకు మిథున రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా గణపతికి గరికతో పూజించడం వల్ల కూడా ఈ సంక్రాంతి రోజు మనకి మిథున రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇక కర్కటక రాశి వారి కనుక చూసినట్టయితే కర్కటక రాశి వారికి మీ తాత ఉన్నట్టయితే వెండిని లేదా తెల్లటి వస్త్రాలను దానం చేయండి. అదేవిధంగా కాజును దానం చేయడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసినట్టయితే సింహరాశి వారికి కాషాయ రంగు వస్త్రాలు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక పిస్తా పప్పు దానం చేయడం కూడా చేయవచ్చు. అదేవిధంగా ఎర్రటి మిరపకాయలు లేదా కారపొడిని కూడా దానం చేయడం వల్ల మనకి సింహరాశి వారికి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక Kanya rasi వారి యొక్క ఫలితాలు కనుక చూసినట్టయితే వీరికి ఎలాంటి దానాలు కనుక చూసినట్టయితే పచ్చని వస్త్రాలు దానం చేయడం వల్ల Kanya rasi వారికి మంచి జరుగుతుంది. అదేవిధంగా మెహందీ దానం చేయడం వల్ల లేదా బాదం పప్పును కూడా దానం చేయడం వల్ల మనకి Kanya rasi వారికి చక్కటి ఫలితాలు పొందుతారు. ఇక తులారాశి వారు చేయవలసినటువంటి పరిహారాలు కనుక ఒకసారి చూసినట్టయితే తులారాశి వారికి సిల్క్ వస్త్రాలను దానం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా వాల్నట్స్, మనకి ఏదైతే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఆ వాల్నట్స్ దానం చేయడం వల్ల కూడా తులారాశి వారికి చక్కటి ఫలితాలు పొందుతారు. ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం చూసినట్టయితే వృశ్చిక రాశి వారు కూడా ఎర్రటి వస్త్రాలను దానం చేయవచ్చు. అదేవిధంగా గోమాతకు సేవ చేయడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. తర్వాత తెల్లని లేదా నల్లని నువ్వులను దానం చేయడం వల్ల కూడా వృశ్చిక రాశి వారికి ఈ సంక్రాంతి రోజు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ధనుసు రాశి వారి కనుక చూసినట్టయితే ధనుసు రాశి వారు పసుపు రంగు వస్త్రాలను దానం చేయవచ్చు. అదేవిధంగా వీరికి పసుపు కలర్లో ఉన్నటువంటి అరటి పండ్లను దానం చేయడం వల్ల కూడా చక్కటి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా విద్యార్థులకు ఏదో పెన్ను కానీ పెన్సిల్ కానీ అలాంటి చదువుకునే సంబంధించినటువంటి విషయాలు వస్తువులు దానం చేయడం వల్ల ధనుసు రాశి వారికి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక మకర రాశి వారు కనుక చూసినట్టయితే బ్లూ కలర్లో ఉన్నటువంటి వస్త్రాలు దానం చేయాలి. నల్లటి నువ్వులు మాత్రమే వీరు దానం చేసే మంచిది. అదేవిధంగా నూనె కూడా దానం చేయవచ్చు. నల్లటి ద్రాక్ష పళ్ళను దానం చేయడం వల్ల ఈ సంక్రాంతి రోజు వీరు చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. ఇక కుంభరాశి వారు కనుక చూసినట్టయితే కుంభరాశి వారు నల్లటి వస్త్రాలు మరియు చెప్పులు దానం చేయడం వల్ల కుంభరాశి వారికి చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక మనకు చూసినట్టయితే మీనరాశి వారికి కూడా పసుపు రంగు వస్త్రాలను దానం చేయవచ్చు. గురువు కాబట్టి ముఖ్యంగా కొబ్బరికాయలు దానం చేయడం వల్ల, అదేవిధంగా అరటి పండ్లు దానం చేయడం వల్ల మీనరాశి వారికి చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారు చేయవలగినటువంటి పరిహారాలు. ఇక మరొక వీడియోలో మరొక మంచి విషయంతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.